మాజీ మంత్రి అలాగే మొన్న ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఎంపికైన జవహర్ ఎవరైతే ఉన్నారో ఆ ఇంట్లో ఆయన ఇంట్లో కొన్ని రోజుల క్రితం కొవ్వూరులో ఒక దొంగతనం జరిగింది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో కొందరు దొంగలు వచ్చి ఆయన ఇంటిని దోచుకుని వెళ్ళిపోయారు. ఇంట్లో ఉన్న బంగారం కొంత నగదు ఎత్తుకెళ్ళిపోయారు. ఎందుకంటే మామూలుగా దొంగతనాలు ఇళ్లల్లో జరుగుతుంటాయి, దాని గురించి ఇందులో పెద్ద వార్త ఉంది. కాకపోతే ఇక్కడ మాజీ మంత్రి ఈయన, అలాగే ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీలో కీలక నాయకుడిగా కూడా వ్యవహరిస్తున్నారు. ఓకే, అప్పుడు దొంగతనం జరిగినప్పుడు ఆయన పదవి రాలేదు, కానీ ఇప్పుడు నామినేటెడ్ పదవిలో కూడా ఉన్నారు ఆయన. అయినా సరే అలాంటి వ్యక్తి ఇంటికి దొంగతనానికి ఎవరు పాల్ప ఎవరు పాల్పడ్డారు, అంత సాహసం ఎవరు చేశారు అని అనుకున్నారు. ఎట్టకేలకు ఆ దొంగల్ని పోలీసులు అయితే చాలా త్వరగానే పట్టేశారు. ఆ కేసుకు సంబంధించి నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో ప్రధానంగా అంటే వీళ్ళు అక్కడి నుంచి తీసుకెళ్లిపోయిన డబ్బు, అలాగే ఆ బంగారం ఏదైతే పోయిందని చెప్తున్నారో, అలాగే ఒక టీవీ కూడా పోయిందట, శాంసంగ్ టీవీ, అలాగే ముప్పై వేలు నగదు, అలాగే ఒక రాడార్ వాచ్ వాచ్ ఇవన్నీ కూడా దొంగతనం జరిగినాయి అనేది మొత్తం మీద పోలీసులు అయితే ఆ టీవీని రికవరీ చేశారట. దాంతోపాటు మిగిలిన సామాన్ల విషయంలో కూడా మొత్తానికి అంతేకాదు ఒక రెండు మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకున్నారట వాళ్ళ దగ్గర నుంచి. నలుగురిని అయితే అరెస్ట్ చేశారు. ఇంకా ఎవరున్నారు దీని వెనక అనేది మొత్తం మీద ఒక మాజీ మంత్రి గారి ఇంటికే ఇలా ఉంటే సెక్యూరిటీ లేకపోతే ఇంకా డైరెక్ట్గా దొంగలు వచ్చి అరెస్ట్ మొత్తం దోచుకుని వెళ్ళిపోయారు అంటే ఓకే అరెస్ట్ చేశారు ఇప్పుడు, అది వేరే విషయం. ఇక సామాన్యుల పరిస్థితి ఏంటనేది మొత్తానికి దొంగలు పెరిగిపోతున్నారు, దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి. ఏంటి దీనికి కారణం అనేది కూడా ఒకసారి ఆలోచించు.